Praise the lord అండి. మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు. నేను ఈరోజు మీతో ఎంతో ముఖ్యమైన ఆధ్యాత్మికమైన సత్యము నా అనుభవంలో నుంచి పంచుకోవాలనుకుంటున్నాను. అనేక దినములు చాలాసార్లు నాకు రాత్రి 2:30, 3 గంటలప్పుడు మెలకువ వచ్చేది. మరి ఇట్టి విషయాన్ని బట్టి నేను ఎప్పుడైతే అయ్యగారి దగ్గరికి వెళ్ళినప్పుడు మరి ఆయన చెప్పిన విషయం ఏంటంటే, అది దేవునితో గడిపే సమయం అని. మీరెప్పుడైనా రాత్రి నిద్రలో అకస్మాత్తుగా లేచి గంటల కొద్దీ నిద్రలేకపోయారా? చాలామంది దాన్ని ఒత్తిడి, ఆలోచనలు లేదా నిద్రలేమి అనుకుంటున్నారేమో. కానీ దేవుని పిల్లలమైన మనం మాత్రం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుడు ఒకసారి లేపితే దానికి ఒక దివ్యమైన మరి ఉద్దేశము, చిత్తము ఉంటుందని అర్థం చేసుకోవాలి. ఇప్పుడు నేను మీతో దేవుడు రాత్రి మనల్ని లేపే 4 ఆధ్యాత్మిక రహస్యాలను పంచుకోబోతున్నాను. ఈ సత్యాలను నన్నెప్పుడైతే దేవుడు ప్రతిరోజు అలానే లేపుతున్నప్పుడు ఆయన సముఖంలో నేను గ్రహించగలిగాను. మీరు ఎప్పుడు వినకపోయి ఉండవచ్చు, కానీ ఇవే మీ ఆత్మీయ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తాయి. మొదటగా దేవుడు తన సహవాసం కోసం లేపుతాడు. ఫెలోషిప్ అంటారు ఇంగ్లీష్లో. మీతో వ్యక్తిగతంగా మాట్లాడడానికి. మరి పగటిపూట అంటే ఉదయం సమయంలో మీ మనసు ఎంతో బిజీగా ఉంటుంది, రద్దీగా ఉంటుందని చెప్పొచ్చు. బాధ్యతలు, పనులు, ఫోన్లు, ప్రజలు, శబ్దాలు. దేవుడికి మీతో మాట్లాడే అవకాశం చాలా తక్కువ ఉంది. అలా అనడం కంటే మనకు దేవునికిచ్చే సమయం కూడా పగటిపూట ఎంతో తక్కువగానే ఉంటుంది. మన ప్రాధాన్యత ఎప్పుడూ మన చుట్టూ ఉన్న వ్యక్తుల తర్వాతే దేవుడికి ఇస్తూ ఉంటాం. కానీ రాత్రి ప్రపంచమంతా కూడా నిశ్శబ్దంలో ఉంటుంది. మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఆత్మ వినడానికి సిద్ధంగా ఉంటుంది. అప్పుడే దేవుడు మన హృదయాలన్నీ మెల్లగా తట్టి చెబుతాడు, నాతో మాట్లాడు, నేను చెప్పేది విను, ఇది మనిద్దరి సమయం అని ఆయన ఉద్దేశం.
యోబు గ్రంథం 33వ అధ్యాయం 16వ వచనం ఏమని సెలవిస్తుందంటే, అప్పుడు ఆయన మనుషుల చెవులను తెరిచి తన ఆజ్ఞను ముద్రించెను అని. ఈ ముద్ర చాలాసార్లు రాత్రి వేళలోనే జరుగుతుంది. దేవుడు నిన్ను లేపుతాడు, ఎందుకంటే అతనికి నీతో సహవాసం కావాలి. బోధించడానికి, ఆదరించడానికి, నిన్ను తీర్చిదిద్దడానికి, ఆత్మీయంగా ఇంకా ఆయనకు దగ్గర చేసుకోవడానికి మరి ఆ సమయము ఎంతో సిద్ధంగా మరియు అనుకూలంగా ఉంటుంది. కాబట్టే మనలో అనేకులు ఆ అర్ధరాత్రి గడియలో నిద్ర లేసి మళ్ళీ పడుకొని నిద్ర పట్టక అలా సమయమంతా కూడా వేస్ట్ చేసుకుంటూ ఉంటారు. కానీ ఎప్పుడైతే దేవుడు మిమ్మల్ని లేపుతున్నాడో, అవును ప్రభువా అని పలికి వెంటనే ఆయన సన్నిధిలో మోకరించి మీ హృదయాన్ని ఆయన సన్నిధిలో కుమ్మరించడానికి ప్రయత్నించండి. రెండవదిగా దేవుడు ప్రార్థన కోసం లేపుతాడు. ఇది ఆత్మీయ యుద్ధ సమయం. ఇది చాలామంది అర్థం చేసుకునే నిజం. రాత్రి సమయం ఆత్మీయ లోకంలో యుద్ధ సమయంగా ఉంటుంది. మత్తయి సువార్త 13వ అధ్యాయం 25వ వచనం చూసినట్టయితే, మనుషులు నిద్రపోయినప్పుడు శత్రువు వచ్చి అని ఉంటుంది. గమనించండి, నిద్రపోయినప్పుడు అంటే శత్రువు ఎప్పుడు దాడి చేస్తాడో బైబిల్ స్పష్టంగా చెబుతుంది. కాబట్టి దేవుడు నిన్ను లేపుతాడు, ఎందుకంటే నువ్వు ప్రార్థించాలి, నువ్వు నిలబడాలి. నీ కుటుంబము, నీ భవిష్యత్తు, నీ ఆత్మ కోసం మరి దానిని కాపాడుకోవడం కోసం మరి ఆయన సన్నిధిలో నువ్వు మోకరిల్లాలని ఆశపడుతాడు. నీ ప్రార్థన రాత్రి వేళ పరలోకంలో ఆయుధంలా పనిచేస్తుంది. నీ ఒక్క ప్రార్థన శత్రువు వేసిన విత్తనాలను మరి తిప్పి పడేస్తుంది. దేవుడు నిన్ను యోధుడిగా తయారు చేస్తున్నాడు అంటే కేవలం మరి చూస్తూ ఉండే వ్యక్తిగా కాదు, కానీ నిన్ను ప్రార్థించే వ్యక్తిగా, గొప్ప ప్రార్థనా పరుడుగా దేవుడు మరి నిన్ను తీర్చిదిద్దాలి అని అనుకుంటున్నాడు. మరి ఎందుకు అటువంటి ప్రార్థన పరులాగా తీర్చిదిద్దాలనుకుంటున్నాడు అనంటే, మరి ఎప్పుడైతే ప్రార్థన ద్వారానే మరి శిష్యులు మరి ప్రభు చేస్తున్న కార్యములన్నింటినీ కూడా చూస్తూ ఉంటున్నారు. అనేకులను మరి ఆయన స్వస్థపరుస్తున్నాడు. అయినప్పటికీ ఒక రోగిని తన దగ్గరికి తీసుకొచ్చినప్పుడు ఆ శిష్యుల దగ్గరికి మీరు ప్రార్థించండి అని చెప్పినప్పుడు ప్రార్థన చేశారు, కానీ వాళ్ళు మరి ఆ వ్యక్తిని స్వస్థపరచలేకపోయాడు. అప్పుడు ప్రభు అంటాడు, మరి ఎందుకు మేము ఆ విధంగా చేయలేకపోయాము అని అంటే ప్రార్థన. మరి ప్రార్థన యొక్క ఉద్దేశము మనిషిని ఆధ్యాత్మికంగా మరి బలపరచడమే. ఎప్పుడైతే మరి మత్తయి సువార్తలో చెప్పబడిన విధంగా మనుషులు నిద్రపోయినప్పుడు అంటే ఆధ్యాత్మికంగా నిద్రపోతున్నాడు. ప్రార్థన లేని జీవితాలు ప్రతి ఒక్క విశ్వాసి కలిగి ఉంటున్నాడని ఇక్కడ పరిశుద్ధ గ్రంథం ఎంతో స్పష్టంగా తెలియజేస్తుంది. మూడోదిగా దేవుడు నిన్ను హెచ్చరిక కోసం లేపుతాడు. ఏదో జరగబోతుందని చెప్పడానికి కూడా లేపుతాడు. చూడండి, చాలామంది జీవితాలలో కొన్ని సంభాషణలు లేకపోతే కొన్ని దర్శనాలు వచ్చి ఉలిక్కిపడి లేస్తూ ఉంటారు. పరిశుద్ధాత్మ ఒకసారి హెచ్చరిస్తే రెండోసారి దాన్ని గుర్తు చేస్తాడు, మూడోసారి ఖచ్చితంగా నిన్ను లేపుతాడు. కొన్నిసార్లు ఒక పరిస్థితికి, ఒక ప్రమాదానికి, లేకపోతే నీ జీవితంలో ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకునే ముందు దేవుడు నిశ్శబ్దంగా నిన్ను లేపి నీతో మాట్లాడుతాడు. నిన్ను ఆపి మెల్లగా చెబుతాడు, ఆ దారికి వెళ్ళు, ఆ మాటలు మాట్లాడకు, ఇలా మాట్లాడు, ఆ నిర్ణయం తీసుకో, ఈ నిర్ణయం మంచిది అని ఎప్పుడైతే మరి తను లేపినప్పుడు ఆయన సన్నిధిలో నువ్వు మోకరిల్లి ప్రార్థిస్తూ ఉంటావో, మరి రాత్రిళ్ళు వచ్చే కలవరాలు, నిద్ర పట్టని క్షణాలు, హఠాత్తుగా వచ్చే ఆలోచనలు, ఇవన్నీ కూడా చాలాసార్లు దేవుని యొక్క హెచ్చరికలుగా మనము గమనించుకోవాలి. నాలుగవదిగా దేవుడు నీకు శాంతినివ్వడానికి, సమాధానాన్ని ఇవ్వడానికి లేపుతాడు. లోపల నీ హృదయంలో నువ్వు చేస్తున్న యుద్ధాన్ని మరి ఆపడానికి ఆయన ప్రయత్నిస్తాడు. దేవుడు రాత్రివేళ నిన్ను లేపడం అంటే ఎప్పుడూ యుద్ధము కాదు, అది కొన్నిసార్లు అది దేవుని యొక్క చికిత్స అని మనం అర్థం చేసుకోవాలి. నీ హృదయం రోజంతా గాయపడి ఉంటుంది, నీ మనస్సు అలసిపోయింది, నీ ఆత్మ భారమైంది. దేవుడేమంటున్నాడంటే, లేచి నా సన్నిధిలోకి రా, కమ్ టు my presence, లేచి నా సన్నిధిలోకి రా, నేను నీకు శాంతిని ఇస్తాను అంటున్నాడు. కీర్తనాకారుడు 30వ కీర్తన 5వ చరణంలో అన్నట్టుగా రాత్రిని కళ్ళను రాత్రి కన్నీళ్లు ఉన్నా ఉదయం ఆనందం వస్తుందని చెప్పాడు. కొన్నిసార్లు ఆ ఉదయం ఆనందం రావడానికి దేవుడు ఆ రాత్రే నిన్ను లేపుతాడని అర్థం చేసుకో. నీ భారాన్ని తీసివేయడానికి. ఈ అనుభవం నా జీవితంలో ఎన్నోసార్లు జరిగింది. ఎంతో సతమతమైన పరిస్థితుల్లో పడుకున్నప్పుడు కొన్నిసార్లు మరి దేవుడు ఆ విధంగా నన్ను తట్టి లేపినప్పుడు, ప్రార్థన చేసుకున్నప్పుడు ఉదయకాలాన మరి రాత్రి కాలాన ఏ సమస్యనైతే నేను బట్టి మరి నేను పడుకొని ఎంతో వేదనతో నిద్రించానో, ఉదయాన్నే నేను లేచినప్పుడు ఆ సమస్య నా జీవితంలో నుంచి వెళ్ళిపోయింది. ఇదే అనుభవం మీ జీవితాలలో కూడా ఉన్నట్టయితే గుర్తుంచుకోండి, దేవుడు 4 విషయాలకే మనల్ని లేపుతాడు. మొదటిది, అతనితో వ్యక్తిగతంగా సహవాసం కోసం. రెండోది, దేవుడు ప్రార్థన కోసం లేపుతాడు. ఇది ఒక ఆత్మీయ యుద్ధానికి సిద్ధపడే సమయం అని గుర్తు చేస్తాడు. మూడోదిగా, ఏదైనా హెచ్చరిక కోసం లేపుతాడు. ప్రమాదం కావచ్చు, ఒక నిర్ణయం కావచ్చు. నాలుగోదిగా, దేవుడు నీ ఆత్మ లోపల ఉన్న మరి ఆ యుద్ధాన్ని, లేకపోతే నీ లోపల ఉన్న ఆ దుఃఖాన్ని తుడిచివేయడానికి నిన్ను లేపుతాడు. అంటే నీకు సమాధానాన్ని ఇవ్వడానికి లేపుతాడు. నిజముగా నేను మనవి చేసేది ఏంటంటే, మీ అందరికీ కూడా ప్రతిరోజు ఏ విధంగా అయితే మీరు అనేక పనుల భారంతో మరి ఉదయమంతా కూడా దేవుని సన్నిధిలో మరి గడపలేని పరిస్థితుల్లో కనుక మీరు ఉన్నట్టయితే, ఎప్పుడైతే మీకు కూడా నాలానే అనుభవం అంటే రాత్రి మెలకువ రావడం జరుగుతున్నట్టయితే, మరి రాత్రి వేళ దేవుడు మిమ్మల్ని లేపిన ప్రతిసారి అది ఒక మరి ఎంతో విలువైన క్షణంగా మీరు భావించి మరి దేవుని సన్నిధిలోకి వెళ్ళండి. ఆయన మీతో సహవాసం చేయడానికి, మీ పక్షాన యుద్ధం చేయడానికి, మీకు బోధించడానికి, లేదా ఎవరైనా మరి ఇంకెవరి కోసమైనా మీరు మర్దవ్యక్తులుగా నిలవడానికి పిలుస్తున్నాడని అర్థం చేసుకోండి. ఇకపై రాత్రివేళ లేవగానే ప్రభు నేను సిద్ధంగా ఉన్నానని చెప్పండి. ఏ విధంగా అంటే, ఎప్పుడైతే మరి బాలుడైన సమూయేలు, ఏలీ కూడా ఇద్దరు కూడా మరి ఆ మందిరంలో పడుకున్నప్పుడు, నిద్రిస్తున్న సమయంలో మరి ఇద్దరు పడుకున్నారు, కానీ సమూయేలుకి మాత్రమే దేవుని యొక్క స్వరము వింటున్నాడు. పడుకున్న సమూయేలు తండ్రి యొక్క స్వరం విని ఏలీ పిలిచాడనుకొని 2-3 సార్లు ఏలీ దగ్గరికి వెళ్తాడు. అప్పుడు మూడోసారికి ఏలీ అంటాడు, ఈసారి మరి దేవా చెప్పు, నీ దాసుడైన సమూయేలు వింటున్నాడు అని పలకమంటాడు. నిజంగా మరి ఏ విధంగా అయితే మరి దేవుని సేవకు సమర్పింపబడిన సమూయేలుతో దేవుడు మాట్లాడనుకుంటున్నాడో, ఈరోజు నిన్ను కూడా అదే స్థానంలో ఆయన ఉండి నిద్రలేపుతున్నాడు. నువ్వు కనుక ఆయన స్వరం వినగలిగి ఆయన లేపినప్పుడు లేచి దేవుడు మిమ్మల్ని కూడా అతని కంటే గొప్పగా ఉపయోగిస్తాడు. మిమ్మల్ని మరి ఏ ఆపద నుంచో కాపాడుతారు. మీ ద్వారా అనేక అద్భుతాలు జరిగిస్తాడని సెలవిస్తున్నాను. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్టయితే మరిన్ని ఆత్మీయ సందేశాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు మరి అవసరాలతో ఉన్న వారితో ఈ వీడియోని పంచుకోండి. అందరము కూడా కలిసి దేవుని స్వరాన్ని రాత్రి వేళల్లో గుర్తిస్తూ విశ్వాసంలో ముందుకు సాగుదాము. యేసు నామంలో దేవుడు మీ అందరి కూడా ఆశీర్వదించాలని మనవి చేసుకుంటున్నాను. Praise the Lord.